సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం తనకలు మండల పరిధిలోని మల్రెడ్డిపల్లి గ్రామ సచివాలయం సిబ్బంది జనజాగృతి సంస్థ వారు గ్రామ సభ నిర్వహించడం జరిగింది. గ్రామంలో గ్రామ సభ ప్రజల సమక్షంలో జరపడం, అదేవిధంగా పలు అంశాలపై ప్రజలకు సచివాలయం సెక్రటరీ చంద్రమోహన్ నాయక్, జనజాగృతి శ్రీనివాసరెడ్డి గ్రామ ప్రజలతో గ్రామాలలో చేయవలసిన పనుల గురించి, సిమెంట్ రోడ్లు, త్రాగునీటి సమస్య, రైతుల సమస్యలు, పశువుల పెంపకం, పశువుల షెడ్ల, పండ్ల మొక్కలు, విద్యుత్ కనెక్షన్లపై, అదేవిధంగా మునగ చెట్లు పెంపకం, గ్రామాలలో రోడ్లకు ఇరువైపుల చెట్లు నాటడం, పలు కార్యక్రమాలపై గ్రామంలో కావలసిన సౌకర్యాలు ఏ విధంగా సద్వినియోగం చేసుకోవాలి, ఏ సమస్య ఉన్నా మీరు మా దృష్టికి తీసుకొచ్చిన వెంటనే సమస్యలు పరిష్కరిస్తాం సచివాలయ సిబ్బంది జనజాగృతి సంస్థ వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సచివాలయ సిబ్బంది secretary Chandramohan Naik, computer operating Hari, field assistant Ravi, పశువుల డాక్టర్ సుధాకర్ నాయక్, ఆశా వర్కర్లు, అంగన్వాడీలు, జనజాగృతి సంస్థ వారు శ్రీనివాసులు రెడ్డి, శ్రీనాథ్ రెడ్డి, వెంకటేష్, కిరణ్ కుమార్ రెడ్డి, గ్రామ ప్రజలు Brahmanandareddy, ex M P P Hari, ex M P T C Ramana, కొత్త కురుబపల్లి సూరి, చంద్రశేఖర్ రెడ్డి, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ఇప్పుడు ఏమంటున్నాము, ఎవరైతే గడ్డి పెంచుకుంటారో మల్లిరెడ్డిపల్లి గ్రామంలో మన ఇది ఎక్కడైనా సరే మీరు బోర్ల దగ్గర గడ్డి పెంచుకుంటే లోన్ ఇప్పించే బాధ్యత జనజాగృతి తీసుకుంటుంది. జనజాగృతి ఏం నేరుగా లోన్ ఏదో ఆ మేనేజర్నో ఎవరో ఎవరిని పిలుచుకొచ్చి మీకు ఆవులు ఏమంటారు మొక్కల పెంపకం ఒక నర్సరీ పెట్టి ఎవరన్నా బోరున్న రైతు దగ్గర ఒక లక్ష మొక్కలు యాభై వేల మొక్కలు పెంచుతారు. ఆ పెంచిండే మొక్కలు ఏం చేయాలనేది మళ్ళీ వాళ్ళు ఫస్ట్ మొక్కలు పెంచాల. అదొకటి. మునగ నర్సరీల పెంపకం. ఈ మునగ నర్సరీల పెంపకం అనేది ఎంతో కాలంగా కొనసాగుతుంది, కానీ అది మన వరకు రాలే. ఇవన్నీ కూడా మండల కేంద్రంలోనే కొనసాగుతుంటాయి. మన దగ్గర ఎవరన్నా రైతు ముందుకు వస్తే, లేదంటే ఎవరన్నా మహిళా సంఘాల వాళ్ళు ముందుకు వస్తే మునగ చెట్లు పెంపకం చేపడతారు. ప్రతి ఇంటికి రెండో మూడో మొక్కలు ఇస్తారు. ప్రతి ఇంటి దగ్గర రెండో మూడో మునగ చెట్లు ఉండడం వల్ల కనీసం ఆ మునగ కాయలన్నా పురుగు మందులు లేకుండా క్రిమిసంహారక మందులు కొట్టకన్నా ఉండే కాయలు తింటారనేది ప్రభుత్వ ఉద్దేశం. కానీ మనం ఎవరు అట్లా ఆలోచన చేయం. కాబట్టి ఇప్పుడన్నా రెండు చెట్లు ఫిలాక్ అంటారు. అంటే ఏంటంటే ఈ మన దగ్గర ఉన్న ఈ కొండలు గుట్టలు ఏంటివైతే ఉన్నాయో దీనిలో మొక్కలు నాటే కార్యక్రమం ఒకటి చేపట్టాలనుకుంటున్నాం. రోడ్డుకి ఇరువైపులా మొక్క ఇవన్నీ ఆల్రెడీ మన చంద్ర తరలించేది. అంటే రైతులందరూ కూడా పొలాలకు వ్యవసాయ పొలాలు ఏవైతే ఉన్నాయో దాన్ని చెరువు మట్టి తరలించాలనేది కూడా ఒకటి అనుకుంటున్నాం. తర్వాత ఎవరన్నా రైతులు ఇంట్రెస్ట్గా ఉండి అంటే మా భూమి మేము చదును చేసుకుంటాము, ల్యాండ్ లెవెలింగ్ అంటారు, అట్లా ఇంట్రెస్ట్గా ఉండి ఎవరన్నా ముందుకు వస్తారేమో అన్న ఉద్దేశంతో ఆ కార్యక్రమాన్ని ప్రతిపాదిస్తున్నాం. ఆ ఈ బోడి గుట్టలు ఉన్నాయి కదా, ఇప్పుడు ఉదాహరణకు మనకు ఏగుట్ట, ఏగుట్టలో ఏం మొక్కలు లేవు. ఈ దీంట్లో ఏమన్నా విత్తనాలు చల్లేది అంటే మామూలుగా మొక్కలు నాటితే బతకపోవచ్చు, విత్తనము ఆ ఉన్న కంప చెట్లలో వేస్తే బతుకుతుంది అనేది.